హాయ్ అండి, ఎన్నో రోజులు నా కల ఇప్పటికి నెరవేరింది. జాక్ F5 తీసుకున్నాను. ఇది నేను ఈఎంఐలో కొన్నాను. దీంట్లో ఫ్యూచర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, చూసేయండి. దీని స్పీడ్ 5 నుంచి స్టార్ట్ అవుతుంది, లాస్ట్ 40. ప్లస్ మైనస్ ఉన్నాయి కదా, అవి పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి ఒకసారి మీరు వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైనా కొనాలంటే ఎన్ని ఆలోచించి కొంటామో, ఇప్పుడు దీంతో నాకు చాలా యూజ్ ఉంది. నేను అందుకనే తీసుకున్నాను ఈ మిషన్ జాక్ F5. ఇది చూసారా, ఇక్కడ రఫ్ చేయడానికి మనం ఎన్నిసార్లు రఫ్ చేయాలనుకుంటే అన్నిసార్లు ఆ బటన్ నొక్కితే సరిపోతుంది. ఇక్కడ లైట్ సిస్టమ్ కూడా ఇచ్చారు, 2 స్టేజ్లు ఉన్నాయి లైట్ కోసం. మిషన్ నీడిల్కి ఒక సైడ్ ఇచ్చారు బటను, దాన్ని అడ్జస్ట్ చేసి లైట్ పెంచుకోవడం తగ్గించుకోవడం కూడా ఫ్యూచర్ ఉంది దీంట్లో. నా దగ్గర పాత మిషన్ ఉంది, దాని మీద 1 అవర్ పట్టేది బ్లౌజ్ నాకు, ఇప్పుడు 40 మినిట్స్లో అయిపోద్ది. ఇక్కడ మీరు చూసినట్టయితే కాలు దగ్గర పెడలు ఇచ్చారు. దీన్ని సైడ్ కనడం వల్ల పాదం పైకి లెగుస్తుంది. మనం చిన్న మిషన్కి అయితే ఊరికే చేత్తో అనుకోవాలి కదా, దీన్ని జస్ట్ కాలుతో సైడ్ కంటే పాదం పైకి వస్తుంది. నెక్స్ట్ ఇదేమో బాబిన్కి థ్రెడ్ ఎక్కిచ్చేది. బాబిన్ పెట్టి లాక్ చేసామంటే థ్రెడ్ అదే నిండుతుంది, తర్వాత మనం తీసేసుకోవడమే. థ్రెడ్ ఎక్కిచ్చేటప్పుడు పాదం కింద అరగకుండా ఉండడానికి, పాదం పైకి లేపడానికి ఈ బటన్ ఉంది బ్యాక్ సైడ్ మిషన్కి. ఊరికే టేప్తో మెజర్ చేసుకోకుండా స్కేల్ ఇచ్చేసారు మిషన్కి. ఇది 1 మీటర్ దాకా ఉంది స్కేలు. ఈ సైడ్ చూసారా ఈ పాకెట్, దీంట్లో ఏమో నీడిల్స్ బాబిన్స్ అవన్నీ వేసుకోవడానికి. ఇది పవర్ బటను. మిషన్ కోసం స్టెప్రైజర్ కూడా తీసుకున్నాం. మిషన్కి నేను ఇక్కడ నుంచి పవర్ కనెక్షన్ ఇచ్చుకున్నాను. ఈ సైడ్ థ్రెడ్స్ అవి పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇదేమో నార్మల్ పైపింగ్ థ్రెడ్, ఈ లోపల నుంచి తీసేసి ఇలా పైపింగ్ చేసేసుకోవచ్చు. ఇది మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఎంత నెంబర్ కావాలో స్టిచ్చింగ్ ఆ నెంబర్ మీద పెట్టుకుంటే వస్తుంది. కస్టమర్ బ్లౌజ్కి వాడేది మాత్రం మనం 2.5 వాడతాం కదా. అలాగే హెమ్మింగ్ కోసం 5 దాకా ఉంది. అంతేకాదండి, ఈ మిషన్ ఒరిజినలా కాదనేది కూడా మనం తెలుసుకోవచ్చు ఈజీగా. మిషన్ ఆయిల్ ట్యాంక్ నుంచి ఇలా సపరేట్ చేసినప్పుడు E7 అని వస్తే ఇది ఒరిజినల్. ఈ జాక్ అనేది నెంబర్ కనిపిస్తుంది కదా పేరు, పెయింట్ క్లీనర్తో క్లీన్ చేసినా కూడా ఆ పేరు పోకూడదు, అదే ఒరిజినల్. ఈ ఆయిల్ ట్యాంక్ దగ్గర కూడా ఉంటుంది చూడండి జాక్ F5 అని. ఇవన్నీ చూసుకొని ఒరిజినలో కాదో మీరే చెక్ చేసుకొని తీసుకోండి. నేను ఈ మిషన్ ఈఎంఐలో తీసుకున్నానని చెప్పాను కదా, ఇది నేను GST తగ్గిన తర్వాత తీసుకున్నాను. ఈ బిల్ కూడా పెట్టాను, ఒకసారి చూడండి. మంత్లీ ఎంత కట్టాల్సి వస్తుంది, ఎంత కట్టాను అనేది కూడా తెలుస్తుంది. దీంట్లో మనకు ఒక బాబిను, స్క్రూ డ్రైవర్స్, నీడిల్స్ ఇచ్చారు. ఒక సిజర్ కూడా ఇవ్వలేదు. మెకానిక్ కూడా మాకు మనీ ఏం తీసుకోలేదు, ఫ్రీగానే సెట్ చేసి ఇచ్చాడు. సరే, ఇప్పుడు దీని మీద స్టిచ్చెస్ చూద్దాం, అసలు స్టిచ్చెస్ ఎలా వస్తాయి ఏంటి అని చెప్పేసి. నేను ఇది 2.5 మీద పెట్టి స్టిచ్ చేస్తున్నాను. నీట్గానే వస్తుంది. స్పీడ్ చూసారా, మనం 40 పెడితే ఒకలాగా వస్తుంది, కొంచెం తగ్గించి పెడితే ఇంకోలా స్పీడ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. స్టిచ్ కూడా నీట్గానే వచ్చింది నాకు ఇక్కడ. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.